కాకినాడ జిల్లా ప్రత్తిపాడులో జాతీయ రహదారిని ఆనుకొని నరేంద్రగిరి కొండపై నూతనంగా నిర్మితమవుతున్న ఆంధ్ర భద్రాద్రి ఆలయ నిర్మాణంలో భాగంగా గోదాదేవి అమ్మవారి విగ్రహ నిర్మాణానికి మరియు ప్రతిష్టాపకి అయ్యే మొత్తం ఖర్చు 15 లక్షల రూపాయలను ప్రత్తిపాడు గ్రామానికి చెందిన రావూరి సత్యనారాయణ కుమారుడు రాంబాబు దంపతులు, పెద్ద అల్లుడు తిరుమల శేషగిరిరావు దంపతులు ఇస్తున్నట్లు ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులకి తెలియజేశారు. ఈ సందర్భంగా వారిని ప్రముఖ పురోహితులు, ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులైన తేజోమూర్తుల సుబ్రహ్మణ్య శర్మ కమిటీ సభ్యుల సమక్షంలో వేద మంత్రోచ్చరణలతో శాల్వాలు కప్పి ఘనంగా సన్మానం చేశారు. ఈ సందర్భంగా రావూరి రాంబాబు మాట్లాడుతూ తమ స్వగ్రామం ప్రత్తిపాడులో ప్రముఖ పుణ్యక్షేత్రంగా దాతల సహకారంతో నిర్మితమవుతున్న ఆంధ్ర భద్రాద్రి ఆలయానికి తమ వంతు సహాయం అందించడం శ్రీ సీతారాముల సంకల్పంతోనే అని అన్నారు. అలాగే ఆధ్యాత్మిక చింతన ఉన్న ప్రతి ఒక్కరూ గుడి నిర్మాణంలో భాగస్వాములు అవ్వాలని అన్నారు.
సిద్ధిరస్తు. మీ అమ్మాయి పెళ్లి చేస్తే అన్ని కూడా రామచంద్రమూర్తి యొక్క లక్ష్మీనారాయణ ఇది అది కూడా తొందరగా. నిర్మాణంలో భాగంగా
తిరుమల శేషగిరిరావు గారు.
మమ ఇంకేదంటే మనకి వచ్చే 12 నెలల్లో ముఖ్యమైనది మనకి ధనుర్మాసం. అటువంటి ధనుర్మాసంలో గోదా రంగనాథ స్వామి ఇంకేదైనా గోదాదేవి రోజు కూడా అర్చన చేసి ఆ యొక్క భోగినాడు గోదా రంగనాథ స్వామి కళ్యాణం చేస్తారు. అటువంటి కళ్యాణానికి సమర్పించే మన రావూరు సత్యనారాయణ గారి కుమారులు తిరుమల శెట్టి రావూరు సత్యనారాయణ గారు. ఆంధ్ర భద్రాద్రి రామాలయం నిర్మాణంలో భాగంగా గోదాదేవి విగ్రహాన్ని రావూరు సత్యనారాయణ గారి కుమారుడు రాంబాబు గారి దంపతులు, రావూరు సత్యనారాయణ గారు పెద్దలుడు
తిరుమల శేషగిరిరావు.
తిరుమల శేషగిరిరావు గారు దంపతులు ఇద్దరు కలిసి గోదావరి విగ్రహానికి 1,20,000 రూపాయలు ఆ యొక్క నిర్మాణంలో భాగంగా విగ్రహానికి ఇస్తున్నారు. వారిని వారి కుటుంబాన్ని సీతారామచంద్రమూర్తి యొక్క హనుమ సీతా రామలక్ష్మణ భరత శత్రుఘ్న సపరివార సమేత సీతారామచంద్రమూర్తి సర్వకాల సర్వావస్థ వారిని వారి కుటుంబాన్ని నిత్య ధర్మకార్య శుభకార్యాలు జరగాలని ఆ యొక్క సీతారామచంద్రమూర్తి యొక్క ఆశీర్వచనం ఎప్పుడూ వారి ముందు కలగాలని ఆశీర్వదిస్తున్నాను.